Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఈ వీడియోలో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్న ప్రకృతి వికృతులన్నిటినీ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాము. అటవి అడవి, అంబ అమ్మ, ఆహారం ఓగిరం, కథ కథ, కార్యం కర్జం, కీర్తి కీర్తి, కుండం కుండ, కులము కొలము, గర్వము గర్వము, గుణము గొణము, గ్రాసం గాసం, చంద్రుడు చంద్రుడు, చిత్రం చిత్తరువు, త్యాగము చాగము, ధర్మము దూరం దవ్వ, దీపం దివ్వె, దిశ దశ, నిజము నిక్కము, నిద్ర నిదుర, నిమిషం నిముషం, పశువు పశువు, పత్తనం పట్నం, పూర్ణిమ పున్నమ, పుడమి పర్వము పబ్బం, ప్రతిజ్ఞ ప్రతిన, ప్రయాణం పయనం, ప్రాణము పానము, భక్తి భక్తి, భాష భాష, భోజనం బోనం, బృంగారం బంగారం, మాన్యము మన్యం, మేఘము ముగులు, ముఖం మొగం, మౌఖికం ముత్యం, రాత్రి రేతిరి, రాజు రాయుడు, విద్య విద్యే, శక్తి సత్తువ, శ్రీ సిరి, సముద్రం సంద్రం, సహాయం సాయం, సింహం సిగం, సంతోషం సతసం, స్థానం తానం, స్వామి సామి, ఆశ ఆశ, ఆకాశం ఆకాశం, ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారం భోగిరం, కథ కథ, కవిత కైత, కార్యం కర్జం, కుల్య కాలువ, చిత్రం చిత్తరువు, దిశ దశ, నిద్ర నిదుర, పర్వం పబ్బం, పక్షి పక్కి, పశువు పసరం, పుణ్యం పుణ్యం, పుస్తకం పొత్తం, పూర్ణిమ పున్నమ, భక్తి భక్తి, భాగవతం భాగోతం, ముఖం మొగం, రాత్రి రాతిరి, వర్ణం వన్య, శిగ సి, సంతోషం సంతసం, సంధ్య సంధ్య, సింహం సిగం, స్తంభం కంబం, స్థానం తానం, అగ్ని అగ్గి, అద్భుతం అంబురం, ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారం ఓగిరం, కుల్య కాలువ, కులం కొలం, అగ్ని అగ్గి, అద్భుతం అబ్బురం, అన్యాయం అన్యము, ఆర్య అయ్య, ఆవేశం ఆవేశం, ఆశ ఆశ, ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారం ఓగిరం, అలి ఒలి, ఉపాధ్యాయుడు ఒజ్జ ఏక ఎక్కము, కన్య కన్నె, కర్కశం కరకు, కలహం కయ్యం, కష్టం కసి, కార్యం కర్జం, కీర్తి కీర్తి, కుమారుడు కొమారుడు, కోకిల కోయిల, క్షేమము సేమము, గర్వము గరువము, గృహము గీము, గౌరవం గారవం, చంద్రుడు చందరుడు, దృష్టి దిష్ట, దవాయి దోయి, దేవ దేవర, న్యాయం నాయం, నిజం నిక్కం, నిత్యం నిచ్చలు, పర పరాయి, పరిహాసం పర్యాచకం, పశువు పసరం, ప్రభువు పభువు, ప్రాకారం ప్రహారీ, పీఠం పీట, బంధం బంధం, భక్తి బత్తి, భాగ్యం భాగెం, భాష భాస, భుక్తి బత్తి, భోజనం బోనము, బేరి బేరి, మనుష్య మనిషి, మొఖము మొగము, యత్నం జతనం, రాజు రాయుడు, రాక్షసి రక్కసి, రాత్రి రాతిరి, విద్య విద్యె, విషము విషం, వేషం వేసం, శక్తి సత్తి, శిగ సిగ, శూల శూల, సంతోషం సతసం, సఖి సఖి, సత్యం సత్యం, సన్యాసి సన్నాసి, సహాయం సాయం, సింహం సింగం, సూక్తి శుద్ధి, స్త్రీ ఇంతి, హంస అంచ, హృదయం ఎద. ఆధారం అదరువు, ఆజ్ఞ ఆన, ఆశ్చర్యం అచ్చెరువు, కథ కథ, కవిత కైత, కార్యం కర్జం, కావ్యం కబ్బం, దిశ దెస, ప్రయాణం పయనం, భాష బాస, మృత్యువు మితి, యోధులు జోధులు, యజ్ఞం జన్నం, విద్య విద్యె, శిగ సిగ, శక్తి సత్తి, సముద్రం సంద్రము, సహజం సాజం, స్తంభము కుంభము, హృదయం ఎద. Thank you friends.